కొంచెం తల్లకిందులైనా ఈ రోజు రాత్రి దాన్ని అనుభవించాలి నీలాంటి దాని వల్లనే నా భారతదేశంలో ఉన్న మగాళ్ళంతా మట్టి కసిరిపోయారు సక్సెస్ అవ్వాలి మీ గోల్ రీచ్ అవ్వాలంటే ఫస్ట్ హోల్స్ చూడడం మానండి అదంతా అప్పుడండి ఇప్పుడు నేను మారిపోయాడు నీ నవ్వు చాలా బాగుంటుంది రుకోజరా స ఇంకెంత బాధ పెడతావో పెట్టు వదలగా తర్వాత బాధ భరించడానికి నేను ప్యాకింగ్ చెప్ట్లా ఏంటి బ్యాక్ పెట్టి ఆ గీతంజలి నన్ను కూడా చంపద్దామని చూస్తున్నారా నేను చచ్చే రకం కాదు చంపే రకం అమ్మాయిలు చాలా డేంజర్ మీరు వద్దు వద్దా అంటున్న వీడియోస్ చేసి నా ఇంటికే ఫాలోవర్స్ తెచ్చుకున్నా ఇంకో ఇప్పటికే అర్థమైంది రా ఇంకొక కొన్ని ఆగండి హండ్రెడ్ కే ఫాలోస్ తెచ్చుకొని మీ అందరూ అంతా తేల్చేస్తా కేక్ ఎన్కరేజ్ న్యూ టాలెంట్ కేక్ కట్ కొచ్చేస్తాను కదా అప్పుడు కుల్లి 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 చచ్చిపోతారు మీరు అందరు నే మాట్లాడు పొర్చుగుల్ కి అరే బాబాయ్ ఫస్ట్ టైం ఈ అమ్మాయి చూసి మనం సీల్ వేసింది అందుకే అరే నీ అబ్బా అరే నైట్ పన్నెండు గంటలకు మెసేజ్ చేసి ఎవడన్నా ఉన్నావా పోయినావా అని అడుగుతారా మీ నోట్లో మా అన్నవయ నేను ఏడుకోవైనా అనుకోడరాడు ఇట్లా తయారైందిరా మీరందరూ సరే సర్లే మీరు సింగిల్ కదండి పరిచయం చేస్తావా ఎందుకమ్మా

అయ్యో ఏ ఆంటీని చూడాలో ఏ ఆంటీని చూడకూడదు అర్థం కావట్లేదురా బ్లూటూత్ సమ్మె లోపలికి రమ్మ బ్రేక్ నిదట్లో పుట్టింది సప్నం నింగిలో పుట్టింది నక్షత్రం నీటిలో పుట్టింది కమలం నీకేం పుటీమ్ మా ఈరోగం నాకు మెసేజ్ చేయట్లేదు నాకు మెసేజ్ చేయాలనిపిస్తుంది కానీ ఏం చేయాలి మా ఇంటాయన నా ఫోన్ ఊకే సెక్కింగ్ చేస్తుంది ఆపరేప్పుడు ఆవిర్లో చూడలేదే అయిందా బాగా అయిందా ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్ ఇట్ రౌండ్ గుంటై నడుస్తుంటే ఊగుతూ ఉంటాయి నీకు అర్థమవుతుందా తెలుసా మీకు ఒక చిన్న క్లూ ఇస్తా నోట్ కోసేది అమ్మాయిల దగ్గర మాత్రమే ఉంటది అంత తుస నాకు దీని అర్థం సార్ ప్లాస్టిక్ నన్ను పెళ్ళం చేసి ప్లాస్టిక్ నన్ను పెళ్ళం చేసి నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నారా అది हे प्रभु हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद ये क्या हुआ <laughs> <laughs>